Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభునామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 17వ వచనం. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరితో కూడా మాట్లాడుతున్నటువంటి మాట, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, నీవు దేవుని సన్నిధిలో మొరపెట్టేటువంటి మొర ఏదైనా సరే దేవుడు ఖచ్చితంగా ఆలకిస్తాడు. వారి యొక్క శ్రమలన్నిటిలో నుండి, నీ యొక్క శ్రమలన్నిటిలో నుండి దేవుడు తప్పించేటటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఏ శ్రమ మధ్యలో ఉంటున్నావు, ఎటువంటి పోరాటాన్ని నువ్వు చేస్తూ ఉంటున్నావు, ఎటువంటి ఒత్తిడి గుండా నువ్వు ప్రయాణం చేస్తూ ఉంటున్నావు, నీ యొక్క మొర ఏదైతే ఉందో అది దేవునికి తెలియచేయి. నీవు దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేయి. ఆయన తప్పనిసరిగా ఆలకించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఆయన నీ కన్నీటిని చూచి దాటిపోయేటువంటి దేవుడు కాదు అండి. నీకు ప్రత్యుపకారం చేసేటువంటి దేవుడు, నీకు ప్రతిఫలం ఇచ్చేటువంటి దేవుడు. నీ యొక్క కష్టకాలమందు యెహోవాను ఆశ్రయించు, నీ యొక్క శ్రమ దినమున ఆయనకు మొరపెట్టు, ప్రతి ఆపద నుంచి కూడా ఆయన నిన్ను తప్పించేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. ఈరోజు నీకు ఎటువంటి శ్రమ నీకు కలుగుతూ ఉందో, నీకు ఎటువంటి వేదన చేత నీవు ఉంటున్నావో, ఎటువంటి బరువెక్కిపోయినటువంటి స్థితిలో నువ్వు ఉంటున్నావో, ప్రతి దాని నుంచి కూడా నీవు విడిపించబడాలి అని అంటే ఆయన సన్నిధిలో నీవు మొరపెట్టు, అంగలార్చు, కన్నీరు కార్చు, దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయి, ప్రార్థన చేయి. తప్పనిసరిగా నీ యొక్క ప్రతి ఆపద నుంచి కూడా ఆయన నిన్ను తప్పించి నీకు జవాబు ఇచ్చేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. ఈ ఉదయాన దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయునుగాక. ఆమేన్. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. ఉన్నతుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు ప్రభా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా, ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీ ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, కృపలో సహాయం చేయండి ప్రభా. అయ్యా, ప్రతి ఒక్కరిని కూడా తండ్రి వారి యొక్క శ్రమలో నుంచి వారిని విడిపించి తండ్రి, వారు చేస్తున్నటువంటి ప్రతి ప్రార్థనకి కూడా మీరు జవాబు దయచేసి అయ్యా, మీ సమాధానం చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు నింపమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.